నమస్తే, మీ పేరన్నా?
సుబ్రహ్మణ్యం సార్.
మీకు ఎలా అనిపించింది అంటే కూటమి ప్రభుత్వం అంటే స్టార్టింగ్ లో ఆటో డ్రైవర్లకి అంటే వేస్తానని చెప్పారో లేదు, నాకు నిజంగా చెప్పలేదు కానీ.
ఇది చెప్పలేదు సార్. చెప్పకుండా ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు వదిలాడు కదా, వదిలిన దానికి ఆటో వాళ్ళు నష్టపోతున్నారని చెప్పి మామూలుగా ఆటో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ పథకం తెచ్చాడు.
అవును, ఓకే
కానీ ఒకే చేశాడు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఓకేనండి. ఇంకేమన్నా అంటే మీరు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా?
చంద్రబాబు నాయుడికి Pawan Kalyan కి ఇద్దరికి ధన్యవాదాలు.
ఓకే, ముఖ్యంగా కూటమి ప్రభుత్వ విధానాలు అంటే ఇప్పుడు లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసి ఏమనుకుంటున్నారు మీరు? ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలనా విధానం ఎలా ఉంది?
పరిపాలన బాగుంది సార్.
అంటే ఏం చూసారు మీరు పరిపాలన బాగుంది?
ఏం చూసారంటే అరాచకం లేదు. ఎవరైనా గవర్నమెంట్ లోటుపాట్లు ఎత్తి చూపినా వాళ్ళని తీసుకెళ్ళి లోపల ఇట్లా
అవును, అంటే గత ప్రభుత్వం అలా జరిగింది అంటారు.
గత ప్రభుత్వంలో ఆ విధంగా జరిగింది. గవర్నమెంట్ గురించి మాట్లాడితే తీసుకెళ్ళి లోపలేసేవాళ్ళు.
అవును అవును,
ఇప్పుడు అది లేదు, అందరినీ ఫ్రీగా తిరగనిస్తున్నాడు.
ఓకే. అంటే వాక్ స్వాతంత్రం చాలా చక్కగా వాడుకుంటున్నాం మనం, అంతేగా మీరు అనేది?
ఇంతకంటే ఏం కావాలి? అంతే.
ఓకే అన్న, ముఖ్యంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు అసెంబ్లీకి రాకపోగా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటున్నారు, అట్లాగే నాకు ఎక్కువ టైం కేటాయించమంటారు. అంటే ఏంటి అసలు ఆయన ఉద్దేశం? అంటే రావాలి కదా, సభకు రావాలి కదా.
సభకి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన సభకి వెళ్ళడం మనలాంటి వాళ్ళకి అవకాశం ఉండదు కదా.
అవును
ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళకే కదా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడేదానికి అథారిటీ ఉంటుంది.
అవును, కంపల్సరీ వెళ్ళాలి.
అలాంటి వాడు వెళ్ళాలి కదా, గెలిపించిన ప్రజల కోసమని వెళ్ళాలిగా.
అవును,
నాకు హోదా రాలేదు, హోదా అంటే హోదా వస్తేనే నువ్వు అసెంబ్లీకి వెళ్తావా?
అదే అదే.
అది ఎంతవరకు కరెక్ట్ అది? అందుకే తెలంగాణలో కేసీఆర్ గారు ఇంకా వాళ్ళ ప్రభుత్వం గురించి మాట్లాడుకోవడం వేస్ట్.
అంటే ముఖ్యంగా నాకు చిన్న మాట, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకపోగా, అంటే అసెంబ్లీకి రాకపోగా, పులివెందుల ప్రజలు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పకపోగా ఇంకా మా ఓటింగ్, మా ఓట్ బ్యాంక్ మా దగ్గరే ఉంది, ఈసారి వచ్చేది మేమే
ఏముండదు, ఏముండదు, తుడిచి పెట్టిపోయినట్టే.
అంతే.
ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు మంచిగా నడుస్తుంది, ఇంకా మీద కూడా ఇదే విధంగా కొనసాగుద్ది అన్న పూర్తి నమ్మకం నాకుంది.
ఓకే ఓకే
ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది కష్టం.
ఓకే,
అది ఎక్కడ మారాడన్నా, ఎక్కడ మారాడు?
అదే.
ఇంత అరాచకాలు, సప్త సముద్రాలు దాటినా కూడా లాక్కొచ్చి కొడతానంటున్నాడు.
అవును అవును, అది మాటలు కరెక్ట్ కాదు కదా.
ఎంతవరకు కరెక్ట్ అది?
ఓకే,
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన లోటుపాట్లు ఎందుకు, మనం ప్రజలు ఎందుకు పక్కన పెట్టారనేది తెలుసుకోవాలి కదా.
అవును
తెలుసుకోకుండా నువ్వు రూలింగ్లో ఉంటే అదే విధంగా చేస్తావు, ప్రతిపక్షంలో ఉంటే అదే విధంగా చేస్తావు.
అవును అవును
ఇంకా ప్రజలు ఎట్లా యాక్ట్ చేస్తారు? అవునా కదా?
అవును. Okay, thank you brother.
ఉంటా సార్.
నమస్తే, మీ పేరు?
నా పేరు తాటిశెట్టి వెంకటేశ్వరరావు.
బ్రదర్, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ ఆటో వాళ్ళందరి కష్టాన్ని గమనించి 15,000 రూపాయలు వేశారు, దాని మీద మీ కామెంట్?
15,000 రూపాయలు వేశారు కాబట్టి మా ఆటో వాళ్ళకి అందరికీ సంతోషంగానే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనా విధాయకం కూడా బాగుంది
ఏదైనా అంటే లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పారో చెప్పనివి కూడా అమలు చేస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
చేశారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి thanks చెప్పుకోవాలి.
మంచిగా
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you sir. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గుమ్మడి శ్రీనివాస్ అండి.
సార్, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఆటో వాళ్ళ కష్టాన్ని చూసి ఈ రోజు 15,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తున్నారు. మీకు పని సార్?
పడ్డాయి సార్ మన
అంటే ఒకసారి చూపించగలుగుతామన్నా?
చూపిస్తారండి. మెసేజ్ కూడా వచ్చిందండి మాకు.
సార్, ముఖ్యంగా ఏంటంటే లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో ప్రతి ఒక్కటి హామీలు అమలు చేసుకుంటూ వస్తున్నారు. దాని మీద మీ కామెంట్ అండి.
సార్ ఎట్లాగైనా బాగుంది సార్ గవర్నమెంట్, ఎట్లా చాలా చాలా జాగ్రత్త చేస్తున్నారు.
Okay sir, thank you. అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
రావి లక్ష్మణ్ కుమార్ అండి.
అమ్మా, ఇప్పుడు పెన్షన్ తీసుకున్నారు ఈ రోజున?
ఇచ్చారు, 4000 ఇచ్చారు.
అమ్మా, గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
ఫస్ట్ 2000 ఫస్ట్ దిగిపోయినప్పుడు 2000 ఇచ్చారు.
అదే అదే
తర్వాత నెక్స్ట్ 250 250 3 సార్లు కలిపారు. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు 4000 చేశారు.
4,000 ఎప్పుడైతే చెప్పారు అప్పటి నుంచి మీకు 4,000. అమ్మ, ఎలా అనిపిస్తుంది మీకు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి 4,000 చెప్పిన ప్రకారంగా 4,000 ఇచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అప్పుడు నుంచి 4000 చెప్పినప్పుడు ఇప్పుడు ఇస్తానే ఉన్నారు. ఇప్పుడు రన్నింగ్ లోనే ఉంది కదా, ఏంది జీవనార్థం అయ్యేగా అదేగా.
అవును, మరి అదే కదమ్మా, అదేగా పెద్దవాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు అంటే మందులకు కానీ.
మరి మందులు కానీ ఇంటి అద్దెలు కానీ మరి పెట్టేవాళ్ళు ఎవరు లేరు కదయ్యా.
అవును, అంతే అంతే కదా.
మరి అమ్మ అయ్యమ్మ ఒక మూతలు కూర అయితే తిని ఏదో కాలం గడిపోతున్నాం, అది సంగతి.
అదే ఈ 4,000 మీకు బాగా ఉపయోగపడుతున్నాయి. సరే బ్రదర్, నమస్తే, మీ పేరు?
నా పేరు సీన్ అన్న.
శ్రీనివాస్.
అవునా,
ప్రజెంట్ మీకు పెన్షన్ ఎంత వస్తుంది?
నా 6000 ఇస్తున్నారన్నా.
అంటే ఇదే పెన్షన్ వికలాంగుల పెన్షన్.
అవునన్నా,
గత ప్రభుత్వంలో మీకు ఈ పెన్షన్ వచ్చిందా?
3000 వచ్చేదన్నా. ఆ 3000 ఇస్తే సరిపోయేది కాదన్నా.
అంటే అంటే ఓకే.
ఈ గవర్నమెంట్ వచ్చినాక నాకు అన్ని మందులు కానీ తినడానికి కానీ సరిపోతున్నాయి అన్న. ఈ గవర్నమెంట్ వచ్చిన కానీ నాకు కొద్దిగా ఆరోగ్యం చూపించిన కానీ మందులు చూపించినా కానీ కరెక్ట్గా సరిపోదు అన్న. ఆ గవర్నమెంట్ నాకు తిరిగానన్నా అవ్వలేదు. చాలా వరకు నేను చెప్పులా తిరిగిన రోజులు కూడా ఉన్నాయి ఎండలో. ఆ గవర్నమెంట్ నాకు ఏం ప్రయత్నం చాలా లాస్ట్ మూమెంట్లో ఓట్లు వచ్చినాయని ఆ మూమెంట్ నాకు వేశారు, ఆ ఛాన్సింగ్ చేశారు, ఓటు వేస్తారని ఛాన్సింగ్ చేశారు. ఆ గవర్నమెంట్ చేసినాక మన గవర్నమెంట్ వచ్చినాక నాకు 3000 క్యాన్సల్ చంద్రబాబు గారు రాగానే అధికారం రాగానే 3000 దాన్ని 6000 చేసి నాకు సంతోషం ఉంది. దాన్ని తీసిన కాబట్టి నాకు ఆరోగ్యం బాగుంది, మందులు తయారు కొనుక్కుంటున్నాను, బాగుంది. ఆ తెలుగు గవర్నమెంట్ వచ్చినా నాకు ఇంకా సంతోషం ఉంది. ఆ గవర్నమెంట్లో నేను అలా లబ్ధి పొందాను. ఆ గవర్నమెంట్ వచ్చిన నాకు ఇంకా ఆనందంగా ఉంది, తిరిగినా నాకు సంతోషం ఉంది. ఆదాయ గారి చేతులు అందుకు అన్న వచ్చిన అన్న నేను 6 నెలల నుంచి సంవత్సరం నుంచి తీసుకుంటున్నానన్న.
ముఖ్యంగా అంటే ఈ ప్రభుత్వం వచ్చిన కానీ ఎన్నాళ్ళ నుంచి నువ్వు 6,000 తీసుకుంటున్నావు?
గవర్నమెంట్ మనం ఎప్పటి నుంచి వచ్చిన అధికారం నుంచి నేను తీసుకుంటున్నానన్న.
ఓకే,
మాకు వచ్చింది కాబట్టి నాకు అన్ని సమకూర్చి మందులు కానీ.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో 6,000 ఇస్తామన్న దగ్గర నుంచి నీకు చక్కగా బెనిఫిట్ పొందావు నువ్వు.
అవునా, అవునా కొనుక్కున్నాను.
ఓకే, నీకు ఎలా ఉంది ప్రభుత్వం వల్ల?
అవునన్న, ప్రభుత్వం వచ్చింది కానీ నాకు ఈ మందులు కానీ తింటాను కానీ బాగా సరిపోతుంది అన్న. నాకు ఏ దిగులు లేదన్న, చక్క బాగానే ఆరోగ్యం. ఇంతకుముందు ఆ గవర్నమెంట్లో అన్న తెగ తిరిగాను, ఆరోగ్యం బాగా సరిపోయేది కాదన్న. ఆ డబ్బు కష్టం కష్టం కాగా జాగ్రత్తగా రూపాయి రూపాయి జాగ్రత్త వాడితే మందులకు వచ్చాయన్న. ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ నేను చక్కగా వాడుకుంటున్నాను.
ఏం చెప్తూ మరి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకున్నావు?
చంద్రబాబు గారు చేసిన సాయం వందనాలు. ఆయన ఈ గవర్నమెంట్ వచ్చినాక చాలా సంతోషంగా ఉంది. నేను కార్యకర్త చేశాను, నాకు ఇంకా సంతోషంగా ఉంది. నేను ఆ గవర్నమెంట్ తిరిగాను, జెండా బోర్డు తిరిగాను. ఆ జెండా బోర్డు ఫలితానికి నాకు తెలుగుదేశం వచ్చిన సంతోషంగా ఈ పింఛను వచ్చిన కానీ నా ఆరోగ్యం బాగున్నాను, అంత బాగున్నాను. ఈ తెలుగుదేశం పార్టీ మళ్ళీ 15 ఏళ్ళు ఇంకా చేయాలి. నా గవర్నమెంట్ సంతోషంగా నేను పింఛను తీసినందుకు ఆనందంగా.
Okay, thank you.